5 నిమిషాల దూరంలో లో బడ్జెట్ అంటే మీ బడ్జెట్లోనే మీకు ఒక మంచి ఇల్లు చూపిస్తాను రండి. పద్మావతి కాలనీ ఇది. చాలా సూపర్ కాలనీ, డీసెంట్ కాలనీ ఇది. కాలనీ ఇదే. కాలనీలోకి ఎంటర్ అయిపోదాం. ఇదే కాలనీ, మొత్తం డెవలప్డ్ ఏరియా ఇది. రోడ్డుకు దగ్గరగా ఇంకా మీ బడ్జెట్లోనే ఇంత మంచి ఇల్లు దొరుకుతుందంటే నిజంగా చెప్తున్నా, అదృష్టం చేసుకొని ఉండాలి. అంత మంచి ఇల్లు ఇది. చూసుకోండి. ఇప్పుడు కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తీసుకుంటే ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇదే ఆ ఇల్లు. 100 yards, new construction with registration. చూసిరా, 2 ఫ్లోర్లు ఉంటుంది. తర్వాత ఒకటి పెంట్ హౌస్ ఉంటుంది. ఇప్పుడు ఇల్లు చూపిస్తాను, పదండి లోపలికి. గేటు మాత్రం చాలా బందోబస్తుగా కట్టినట్టుగానే ఇల్లు కూడా అంత బందోబస్తుగా ఉంది. ఎంట్రీ కాగానే ఇట్లా పెద్ద పార్కింగ్ కోసం చాలా స్పేస్ ఉంది. కారు పెట్టుకోవచ్చు అండ్ వెహికల్స్ కూడా పార్క్ చేసుకో. ఎదురుగా ఒకటి లిఫ్ట్ కోసం పెట్టారు. తర్వాత వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. మంచి నీళ్లు, బోర్ నీళ్లు కూడా ఉన్నాయి. వర్షం నీళ్లు వేస్ట్ కాకుండా ఉండడానికి ఇంకుడు గుంతలు కూడా పెట్టారు. ఇందాక మనం చూసాం కదా, అదే ఇంకుడు గుంత. ఇది వాచ్మెన్ కోసం కట్టించిన రూమ్ ఇది. దీనికి బాత్రూమ్, తర్వాత బయట సింక్ ఇచ్చారు, టాయిలెట్ కూడా ఉంది. ఇంకొంచెం ముందుకు నడుచుకొని వెళ్తే మెట్ల నుండి మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళొచ్చు. ఇదే ఫస్ట్ ఫ్లోర్ మనకు కనిపించేది. చూసారా, మొత్తం ఫస్ట్ ఫ్లోర్ ఇది. ఫస్ట్ ఎంటర్ అయిన తర్వాత మనకు ఇట్లా కిచెన్, తర్వాత స్లైడ్ డోర్స్ ఇచ్చారు వెంటిలేషన్ కోసం. తర్వాత ముందుకెళ్తే మనకి వాష్రూమ్, తర్వాత బెడ్రూమ్ ఇది విత్ అటాచ్ బాత్రూమ్ ఉంది. తర్వాత చూశారు కదా, మళ్ళీ వెంటిలేషన్ కోసం కూడా ఇచ్చారు. తర్వాత ఒక మిర్రర్ ఉంది దాంట్లో. ఇదిగో ఇక్కడ నుంచి చూస్తే బాల్కనీ. బాల్కనీ చూసారు ఎంత పెద్దగా ఇచ్చారో. 5 ఫీట్స్ బాల్కనీ ఇచ్చారు. మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దాం. యాజ్ the same ఉంటుంది, ఏం చేంజ్గా ఉండదు. సేమ్ టు సేమ్ ఇలాగే ఉంటుంది. పైన సెకండ్ ఫ్లోర్ కూడా నీకు చూపిస్తాను. ఇందాక చూపించిన విధంగానే సేమ్ టు సేమ్ అలాగే ఉంటుంది. కిచెన్, వెంటిలేషన్ మొత్తం A to Z గా సేమ్ ఇందాక చూపించినట్టుగానే common bathroom, bedroom cum washroom కూడా ఇందులోనే. సో చూసారు కదా, ఇందాక చూసినట్టుగానే యాజ్ it is ఇక్కడ కూడా అలాగే ఉన్నాయి. బయటికి వెళ్తే బాల్కనీ ఇంకా యాజ్ it is same ఉన్నాయి అనుకోండి. నిజంగా లో బడ్జెట్లో ఇంత మంచి కాలనీలో Independent house రావడం చాలా అదృష్టం. చూసారా, బయట మొత్తం డెవలప్డ్ ఏరియా ఇదంతా. ఇంకా బాల్కనీలోనే బట్టలు ఉతుక్కోవడానికి, బయట వచ్చిన వాళ్ళు కాళ్ళు కడుక్కొని లోపల రావడానికి కూడా ట్యాప్ ఫెసిలిటీస్ కూడా పెట్టారు. పెంట్ హౌస్ కూడా ఎలా ఉందో చూసేద్దాం పదండి. థర్డ్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దాం. థర్డ్ ఫ్లోర్ అంటే పెంట్ హౌస్. పెంట్ హౌస్ కూడా యాజ్ it is కింద ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ ఎలా ఉందో పైన కూడా అలాగే కట్టారు. చూసారా, same kitchen, hall, bedroom and ఇంకా బాల్కనీ మొత్తం సేమ్ యాజ్ it is కింద 2 ఫ్లోర్లు ఎలా ఉన్నాయో పైన బాల్కనీ కూడా అలాగే కట్టారు. ఇప్పుడు పైకి వెళ్ళి వాటర్ ఫెసిలిటీ చూద్దాం.
స్విమ్మింగ్ పూల్ కూడా ఒకటి ఇచ్చారు మనకి ఇక్కడ. స్విమ్మింగ్ పూల్ ఇది చూసారా, స్విమ్మింగ్ పూల్. అండ్ మనకు 2 ట్యాంకులు ఇచ్చారు. ఒక దాంట్లో బోర్ వాటర్, ఒకటేమో మంజీరా వాటర్కి. ఇక్కడ ఒక మంచి కాలేజ్ కూడా ఉన్నది ఈ ఏరియాలో, ఇదే ఆ కాలేజ్. ఇంకా ముందు చూస్తే కింది నుంచి వంగి చూస్తే ఎంతగానో కిందికి అవుపడుతుంది మనకి. చూసారా, డెవలప్డ్ ఏరియా, మంచి క్లాసీ ఏరియా ఇది. ఇక్కడ Independent house దొరకడం ఒకటంటే ఇంకా double floor plus reasonable rate, మన బడ్జెట్లో ఇల్లు దొరకడం అనేది మన అదృష్టం అనుకోవాలి ఇట్లాంటి ఇల్లు దొరకడం. క్లియర్ డాక్యుమెంట్స్, 2 ఫ్లోర్లు ఇల్లు, కొత్త ఇల్లు, ఇంకేం కావాలి చెప్పండి ఇల్లు కొనడానికి. మళ్ళీ మన బడ్జెట్లో ఇల్లు వస్తుంది, ఇంకా హ్యాపీ కదా. ఇంకా మీకు ఇంకా పూర్తి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి, నా వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి.
Thanks for watching. Please subscribe and like and share and comment. Don't miss.